సార్ నమస్తే సార్.
చెప్పండి.
ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఆల్టర్నేట్గా ఇప్పుడు అమరావతి పరిస్థితులు కావచ్చు, ఇప్పుడు ఆ రాష్ట్ర వ్యవహారాల మీద నెక్స్ట్ సీఎం chandrababu naidu గారు అయితేనే బాగుండని ఆలోచన. ఆయన పరిపాలనను ఉమ్మడి రాష్ట్రంలో కూడా చూసినాం. ఇవాళ జనరల్గా పాపం ఆయన ఎక్కడున్నా ఏదేమైనా కానీ ఇక్కడి IT కావచ్చు, ఇవాళ ఈ హైదరాబాద్ డెవలప్మెంట్కు chandrababu naidu అనేటోడు కారణం అనేది తెలంగాణ ప్రజలకు కూడా కొంత అవగాహన ఉన్నది.
సార్ ఇంకొక విషయానికి వస్తే ycpలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తము tdpలోకి జంప్ అవుతున్నారు, దాని పట్ల మీరేమంటారు?
ycpలో ఉన్న ఎమ్మెల్యేలు tdpలోకి జంప్ అవుతున్నారంటే ప్రసన్న కుమార్ రెడ్డి, ఇది కోవూరు ఎమ్మెల్యే, tdp నుంచి వెళ్ళి మంత్రి అయ్యిండు. tdp తండ్రి కాంగ్రెస్లో మంత్రిగా ఉన్నా కానీ కొడుకును tdp నుంచి వెళ్ళి ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన చరిత్ర tdp. ఇప్పుడు ఆయన రేపు కంపల్సరీ tdp మీదనే ఆయన ఏదో ఇబ్బందులకు లోనయ్యి లేకపోతే అట్లా ఇట్లా ycpలో ఉన్నాడు తప్పితే రేపు tdpలో పోడు అనే అవకాశాలు ఏం లేవు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. tdp నుంచి వచ్చిన వలస నాయకులే కాదు ఇవాళ ycpలో ఉన్నది.
అండ్ ఈసారి ycp నుంచి రోజాకు టికెట్ లేదు అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఆమెకు తెలుగుదేశం వచ్చినా టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే లేవు. తప్పకుండా అక్కడనే ఉండి సంపాదించుకొని ఓడినా గెలిచినా ఇదే పార్టీ బెటర్ అనే ఆలోచనలో ఉండడం మంచిది.
అండ్ IT minister బాగా చేస్తున్నారంటారా సార్? IT develop ఉందంటారా ఏపీలో? గుడివాడ అమర్నాథ్ చేస్తున్నారంటారా?
పాపం ఆయనను చూస్తే నేను యూట్యూబ్లో ఇక్కడక్కడ ఆయన ఫాలో అయితే కొంత బాధ అనిపిస్తుంది. అవగాహన రాహిత్యం కావచ్చు, లేకపోతే ఆయన వయసులో చిన్నోడై అంటే అనుభవం లేని పరిస్థితులు కావచ్చు. పర్వాలేదు, మంత్రిగా సూటబుల్ కానీ ఆ డిపార్ట్మెంట్ కాకుండా ఏదైనా టూరిజం అట్లా అదేదన్నా అయితే బాగుండేమో అని ఆలోచన నాకు.
సార్ ఇంకొక విషయానికి వస్తే అండ్ నా బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, 2 టైమ్స్ గెలిచారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
నాకు అంత అవగాహన లేదు, డైరెక్ట్ పాలిటిక్స్ మీద అవగాహన లేదు కొంత.
ఓకే. అండ్ chandrababu jagan ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు sir?
Chandrababu is better than Jaganmohan Reddy అని కొంత నా అవగాహన.
Thank you sir.